నేను Mohammed Sultana అండి. నేను గత పదిహేడు సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్గా పనిచేస్తున్నాను. తల్లులకి పిల్లలకి ఇన్ని సంవత్సరాలుగా సేవలు అందించాను. ఈరోజు నేను నా ఉద్యోగానికి రాజీనామా చేసి గ్రామ అభివృద్ధి కోసం, ప్రజల కోసం నేను ఈరోజు సర్పంచ్గా నామినేషన్ వేశాను. నేను ఇంత త్యాగం చేసి నా ఉద్యోగానికి రాజీనామా చేసి ముందుకు వచ్చాను కాబట్టి ప్రజలారా, నా విన్నపం ఒకటే, మనం మంచి చేసుకోవడానికి, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన గ్రామ అభివృద్ధి కోసం నేను ముందుకు వస్తున్నాను. నాతో మీ అడుగులు కలుపుతూ నన్ను ముందుకు తీసుకెళ్ళి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇందుప్రియాల్ గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీ గ్రామానికి మాత్రమే నేను సేవకురాలుగా ఉంటానని మాటిస్తూ, ఖచ్చితమైన నిర్ణయాలతో అన్ని మంచి కోసం ప్రతి చోట ఏవేవి లోపాలు ఉన్నాయో అలాంటి లోపాలన్నింటినీ సరిదిద్ది ఈ గ్రామాన్ని మొత్తం తీర్చిదిద్ది అభివృద్ధిలో ముందంజగా ఉంచుతానని చెప్పేసి కోరుకుంటున్నాను. దయచేసి నన్ను ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
ఇందుర్పేల ప్రజలందరికీ నా నమస్కారం. నా పేరు ఉమర్. మా మిస్సెస్ అంగన్వాడీ టీచర్గా పదిహేను ఏళ్ళ నుంచి అనేక సేవలలో ఉంటూ ఈ గ్రామం కోసమే ప్రతి పని, ఎలాంటి పనైనా మేడం అని దగ్గరికి వస్తే ఆదరించి కంటి ఆపరేషన్లు కానీ, వృద్ధులకు ఏదన్నా కాళ్ళ నొప్పులు కానీ, అనేక సేవలలో మెడికల్ ఫీల్డ్లో కానీ, కరోనా మూమెంట్లో దగ్గర దగ్గర ఆ మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలలో ఆ కరోనా మూమెంట్లో కూడా ప్రతి గ్రామ ప్రతి ఇంటికి తిరిగి మేము ఈ ఇందుర్పేల గ్రామంలో బాగా సేవలు అందించాము. నా విన్నపం ఏంటంటే, మా మేడం గారు ఇప్పుడు సర్పంచ్లో పోటీలలో కంటెస్టెంట్ చేస్తున్నారు. గ్రామ ప్రజలకు నేను ఒకటే చెప్తున్నాను, మంచికి ఓటేయండి, మమ్మల్ని ఆదరించండి. మేము ఎలాంటి ఆశించకుండా ఈ గ్రామంలో పని చేద్దామనే మేము ముందుకు వస్తున్నాము. అలాంటప్పుడు మమ్మల్ని ఆదరించి ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందామని నాదొక చిన్న విన్నపం. ఖచ్చితంగా మాకు ఓటేసి గెలిపిస్తారని ఇందుర్పేల ప్రజలందరికీ నేను చేతులెత్తి మొక్కుతున్నాను. ఖచ్చితంగా గెలిపియమని చెప్తున్నాను.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.